రబ్బరు తిప్పలు కుప్పలు బొమ్మలు రబ్బరు తిప్పలు.
పూల కుండీలు, గొంటె కుప్పలు, మురికి కాల్వలు, మురికి గుంటలు,
మురికి కాలువలు మురికి గుంటలు, మురికి కాలువలు మురికి గుంటలు.
ఇంటి చుట్టూ చెత్త చెదారం, మురిగిన మంచి నీరే ఘోరం.
మురిగిన మంచి నీరే ఘోరం, మురిగిన మంచి నీరే ఘోరం.
ఈగల దోమలకిది ఆధారం, మాయ రోగముల మూల కారణం.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జర కనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
ఈడిసి దోమలు చికెన్ గున్యాన రోగమొచ్చును.
చికెన్ గున్యాని రోగమొచ్చును, చికెన్ గున్యాని రోగమొచ్చును.
ఎనాఫిలేషన్ దోమ కాటుతో మలేరియా అన మరణమొచ్చును.
మలేరియా అని మరణమొచ్చును, మలేరియా అని మరణమొచ్చును.
క్యూలెక్స్ అన దోమ కాటుతో మెదడు వాపు అన రోగమొచ్చును.
మెదడు వాపు అని రోగమొచ్చును, మెదడు వాపు అని రోగమొచ్చును.
టైగరు దోమ కుట్టిందంటే డెంగి వ్యాధితో చచ్చిపోతాము.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జర కనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
అందుకే అందరం ఆలోచిద్దాము, ఆరోగ్యమే మహాభాగ్యం అందము.
ఆరోగ్యమే మహాభాగ్యమందము, ఆరోగ్యమే మహాభాగ్యమందము.
మన ఊరు గేరి శుభ్రం చేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ప్రాణాంతక దోమల తరిమేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాం, ఆరోగ్యంగా మనమే ఉందాం.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జర కనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
భద్రం మీరంతా, పైలం మీరంతా. గ్రామస్తులారా, దోమలే కదా అని మనం దోమ చిన్నగానే ఉంటుంది కానీ అవి పెట్టేటువంటి బాధలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఒక్కొక్కసారి ప్రాణం కూడా పోవచ్చు. మరి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా మనిషి బతకకపోవచ్చు. అట్లాంటి తీవ్రమైన పరిస్థితి కూడా కల్పిస్తుంది దోమలు. కాబట్టి ఆరోగ్య శాఖ వాళ్ళు కానీ, సమాచార శాఖ నుండి వచ్చిన మేము కానీ మీకు చెప్పేది ఏంటంటే, పరిసరాలు అపరిశుభ్రంగా ఉంటే ఈ దోమల ఉధృతి, ఈగల ఉధృతి పెరిగి వాటి వల్ల అనేక రకాల విష జ్వరాలు వచ్చే అవకాశం ఉన్నది. ఇది దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి మనకు ఈ ఆరోగ్యం పట్ల, ఆ దోమల పట్ల ఉండాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మరి అనేక సందర్భాల్లో చెప్తానే ఉన్నారు. అయినా అక్కడక్కడ నిర్లక్ష్యం జరుగుతూ ఉంది. పాటించే వాళ్ళు పాటించి మరి వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. అయితే కొంతమంది ఇంకా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. అయితే.